అందరికీ నమస్కారం. ఈరోజు భగవద్గీత సప్తదశోధ్యాయంలోని 20, 21 శ్లోకాల గురించి తెలుసుకుందాం. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్భగవద్గీత అధ సప్తదశోధ్యాయః శ్రద్ధాత్రయ విభాగయోగః. శ్రీభగవానువాచ. దాతవ్యమితి యద్దానం దీయతేనుపకారిణే దేశే కాలే చ పాత్రే చ తద్దానం సాత్వికం స్మృతం. దానము చేయుటయే కర్తవ్యము అను భావముతో తగిన ప్రదేశముల యందును, దుర్భిక్షాది కాలముల యందును ఆకలి దప్పులతో బాధపడువారు, అంగవైకల్యము కలవారు, రోగులు మొదలగు వారికిని, బ్రాహ్మణులు, పండితులు, బ్రహ్మచారులు, వానప్రస్థులు మొదలగు పాత్రులైన వారికిని ప్రత్యుపకారమును ఆశింపక నిస్వార్థభావముతో చేయబడు దానము సాత్విక దానము అనబడును. యత్తు ప్రత్యుపకారార్థం ఫలముద్దిశ్య వా పునః దీయతే చ పరిక్లిష్టం తద్దానం రాజసం స్మృతం. కాని ప్రత్యుపకారమును ఆశించి కాని, ప్రతిఫలాపేక్షతో కాని, వివిధములగు ఒత్తిడులకు లోనై కాని బాధపడుచు విధి లేక ఇచ్చు దానమును రాజస దానము అని అందురు. రేపు 22, 23 శ్లోకాల గురించి తెలుసుకుందాం. డిస్క్రిప్షన్లో శ్లోకం, భావం కూడా ఉంటాయి, చూస్తూ వినవచ్చు. శ్రీకృష్ణార్పణమస్తు.